ఆపరేషన్ సింధూర్పై సర్వత్రా హర్షం. సాయుధ బలగాలు పరాక్రమంపై దేశవ్యాప్తంగా ప్రశంసలు. చరిత్ర సృష్టించారన్న రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. పెహల్గాం మృతులకు న్యాయం చేకూర్చేందుకే ఆపరేషన్ సింధూర్ చేపట్టామన్న విదేశాంగ శాఖ. కేవలం ఉగ్ర స్థావరాలనే లక్ష్యంగా చేసుకుని దాడులు నిర్వహించినట్లు వెల్లడి. పాక్ తీరు మారకుంటే భవిష్యత్తులోనూ ధీటుగా బదులిస్తామని హెచ్చరిక. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాల సీఎంలు, అధికారులతో అమిత్ షా వీడియో కాన్ఫరెన్స్. తాజా పరిస్థితులను సమీక్షించిన కేంద్ర హోంమంత్రి. హైదరాబాద్తో సహా దేశవ్యాప్తంగా విజయవంతంగా ముగిసిన సివిల్ మాక్ డ్రిల్. విపత్కర పరిస్థితులను ఎదుర్కోవడంలో సన్నద్ధతను సమీక్షించిన పోలీస్, ఫైర్, ఆర్మీ, ఇతర శాఖలు. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మాక్ డ్రిల్ను పరిశీలించిన నగర police commissioner C V Anand. Operation Sindoor నేపథ్యంలో భారత్కు ప్రపంచ దేశాల మద్దతు. ఉగ్రవాదాన్ని అన్ని రూపాల్లో ఖండిస్తామని ప్రకటన. ఛత్తీస్గఢ్లో మరో భారీ ఎన్కౌంటర్. ఇరవై రెండు మందికి పైగా మావోయిస్టులు మృతి.